హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం. జై అంబాపతి తెలుగు వాళ్ళ ఫ్యాక్టరీ. ఈ రోజు కూడా మీకోసం ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ తీసుకొచ్చాము. ఇప్పుడు కూడా ఇదిగోండి, ఇది గ్యాప్ బార్డర్లో, ఇది కూడా ఇ- ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. సెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. చాలా ఆ, ఇప్పుడు అడుగుతున్నారు, గ్యాప్ బార్డర్లో కావాలా, లేకపోతే మల్ కాటన్లో కూడా ఫ్యాన్సీ జరీ బార్డర్. ఇదిగోండి, పీవీ పీవీ ఫ్యాబ్రిక్లో కూడా మంచి జరీ బార్డర్ ఇచ్చారు. ఇందులో కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడు చూపించింది అందరూ రోజు మేము మీకు డైలీ వేర్ సిరీస్ చూ సారీ చూపిస్తాం. ఈ రోజు ఫ్యాన్సీ ఐటమ్ ఏదై ఈ టైప్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీలో కూడా చాలా ఉంది. ఇదిగోండి, ఒకే colour thousand thousand pieces, two thousand, five thousand pieces కూడా కావాలంటే అవైలబుల్ ఉంది. క్వాలిటీలో కలంకారీ లాతో ఇప్పుడు మైసూర్ సిల్క్లో కావాలా, లాతో పేటని పటోలా పట్టు టైప్ కూడా చాలా రకరకాల రకరకాల అవైలబుల్ ఉంది. క్వాంటిటీ అయితే చాలా ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, ఎన్ని ఒకే డిజైన్లో ఎక్కువ ఎక్కువ పీసెస్ కావాలా కూడా చాలా. ఈ అన్ని ట్రెండింగ్ ఐటమ్ అండి. బ్లాక్ స్పెషల్, వైట్ స్పెషల్, లాతో ఆపోజిట్ బ్లౌజ్లో కావాలా, వర్క్ బ్లౌజ్లో కావాలా, ఫ్యాన్సీ బ్లౌజ్లో కావాలా కూడా ఇదిగోండి, చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీకు కూడా కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఇక. ఈ అన్ని ఐటమ్ మీరు కూడా తీసుకొని డబుల్, త్రిపుల్, ఫైవ్ టైం లాభం వచ్చే ఐటమ్స్ ఈ అన్నీ ఉన్నాయి. గ్యాప్ బట్టలు కావాలా, మైసూర్ సిల్క్లో కావాలా, లేకపోతే డిఫరెంట్ లుక్లో ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అంటే ఆల్వేస్ మన దగ్గర రెడీగానే ఉంటుంది. ఈ టైప్ కలెక్షన్ మీరు కూడా తీసుకుంటే బెస్ట్ బెస్ట్. ఈ టైప్ కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోకండి. ఈ అన్ని ఐటమ్స్ మీకు కావాలంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంటుంది. ఓకే, ఇవన్నీ వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. అంటే టెన్షన్ పడే పని ఏం లేదు. మీకు కూడా ఇంట్లో కూర్చొని ఒక పది టు పదిహేను వేల బిజినెస్ చేయాలంటే ఈ టైప్ మంచి కలెక్షన్ తీసుకోండి. Okay, cash on delivery facility కూడా ఉంది. అంటే అస్సలు టెన్షన్ పడే పని ఏం లేదు. ట్రస్టెడ్ కంపెనీ ఉంది, ట్రస్టెడ్ వెరైటీ ఉంది, జెన్యున్ కంపెనీ, జెన్యున్ టేస్ట్ కాబట్టి అస్సలు భయపడే పని ఏం లేదు. ఒక పది టు పదిహేను వేలు డైలీ వేర్ ఫ్యాన్సీ పట్టు పటోలా లాతో dress material, two piece, three piece sets, dupatta సెట్లు కూడా అవైలబుల్ ఉంది. ఈ టైప్ కలెక్షన్ మీకు ఇప్పుడు ఈ ఓన్లీ శాంపుల్ మాత్రం చూపించాము. ఇందులో మీకు గోడౌన్లో వెళ్ళి క్వాంటిటీ ఎంత ఉంటుంది, క్వాంటిటీ కూడా చూపిస్తాము. చూస్తా ఉండండి, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇప్పుడు మీకు ఓన్లీ శాంపుల్ మాత్రం మాత్రం చూపించాము. ఇప్పుడు క్వాంటిటీ చూడండి. సెట్లో ఎన్ని కలర్స్ వస్తాయి? ఎనిమిది, ఆరు, నాలుగు ఎన్ని వస్తాయి. ఎన్ని కావాలి తీసుకోండి. కలంకారీ మోడల్, ఫ్యాన్సీ మోడల్, డిఫరెంట్ లుక్లో న్యూ ఐటమ్స్ కావాలి అన్న, ఓన్లీ న్యూ ఐటమ్. నాకు పాత ఓల్డ్ స్టాక్ మన దగ్గర అస్సలు ఉండదు. అంబాపతి ఆల్వేస్ న్యూ. ఇదిగోండి, ఎందుకు వచ్చింది కలంకారీ ఫ్యాన్సీ పట్టు పటోలా లాతో ప్యూర్ డోలాలో కావాలా కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. క్వాంటిటీ క్వాలిటీ చూడండి లాస్ట్ వరకు. ఒకే డిజైన్ ఇక్కడ కూడా ప్యాకింగ్ పని జరుగుతుంది. ఇదిగోండి, ఒకే డిజైన్లో లక్ష పీసెస్ కావాలా అవైలబుల్ ఉంది. అంబాపతి అంటే రియల్ మ్యానుఫ్యాక్చర్. ఇదిగోండి, థాన్ టు థాన్ కావాలా, థాన్ టు థాన్ సారీస్ కూడా ఉన్నాయి. మీకు సిక్స్ థర్టీ లెంత్ కావాలా, ఆరు ముప్పై లెంత్ కావాలా, లాతో ఆరు యాభై, ఏడు ఏడు లెంత్ కావాలా అంటే కూడా అవైలబుల్ ఉంది. కలెక్షన్ క్వాలిటీ వెరైటీ చూడండి. Okay, thousand thousand piece, lakhs lakhs pieces. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో కలర్ డిజైన్ కూడా చాలా ఉంది. ఎక్కడ కూడా చూపిస్తాము.
మీరు ఈ అన్ని ఐటమ్ తీసుకోండి. ఈ అన్ని ఫ్యాన్సీ ఐటమ్ డైలీ వేర్ రోజు చూపిస్తాము. ఈ రోజు ఫ్యాన్సీ డిఫరెంట్ లుక్లో బ్లాక్ స్పెషల్ కావాలా? ఇదిగోండి, వా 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 బ్లాక్ స్పెషల్ ఒక చీర ఓపెన్ చేసి కూడా చూపిస్తాము. ఇది చూడండి, డిఫరెంట్ లుక్లో తయారు చేసాము. స్పెషల్ బ్లాక్ ఒకే డిజైన్ సింగిల్ కలర్లో థౌజండ్ పీసెస్ కావాలా? అవైలబుల్ ఉంది. డిసెంట్ లుక్లో బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. సారీ కూడా రిచ్ లుక్. పళ్ళు చూడండి బటర్ఫ్లై మోడల్. వా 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 అస్సలు ఈ టైప్ కలెక్షన్ అస్సలు ఎక్కడైనా దొరుకుతూ మీకు. సగం మూడు మూడు మీటర్ కావాలా, నాలుగు నాలుగు మీటర్ కూడా కావాలంటే రెడీగానే ఉంది. ఇదిగోండి, ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ ఈ చారీ కూడా ఇది కూడా ఉంది. ఇంకోటి ఆన్లైన్ ట్రెండింగ్ సారీ ఇదిగోండి, గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ వెరైటీలు అవైలబుల్ ఉంది. మీరు ఏం పని చేయాలో వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేయండి. ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా నిదానంగా క్యాష్ ఆన్ డెలివరీ దొరుకుతుంది ఐటమ్. ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే భయం పడే పని ఏం లేదు. డైరెక్ట్ మీరు మీరు సూచించిన సరుకు వస్తుంది, తేడా అనేది ఒక పీస్ కూడా రాదు. ఇది కూడా నిజం చెప్తాము, ఒక్కసారి నమ్మి చూడండి. ట్రస్టెడ్ కంపెనీ ఉంది కాబట్టి ఈ టైప్ వెరైటీలు కలెక్షన్లో తీసుకోండి. ఓకే, కలెక్షన్ చాలా ఉన్నాయి, డిజైన్ చాలా ఉన్నాయి. ఇక్కడ లైట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి సరిగ్గా కనపడట్లేదు. కానీ గద్వాల్ పట్టులో కావాలా లేకపోతే కాటన్లో కూడా చాలా రకరకాల రెడీగానే ఉంది. మీరు కూడా రెడీ ఉండండి. ప్రతిరోజు నా వీడియో వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్రతిరోజు వీడియో వస్తుంది. లైట్ షేడ్ డార్క్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. వెరైటీలు వచ్చి ఉంటాయి. కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది. నైస్ అన్న, మంచి అన్న, సూపర్ అన్న రాసుకోండి. అండ్ ఏదైనా కావాల్సింది ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఫటాఫట్ దమాదం కాల్ మెసేజ్ చేయండి. ఓకే, కలెక్షన్ చాలా ఉంది. లిమిటెడ్ ఎడిషన్, లిమిటెడ్ స్టాక్. తొందర తొందరగా అన్ని ఐటమ్స్ బుక్ చేయండి. అన్ని ఐటమ్ బుక్ చేస్తే డబుల్ త్రిపుల్ లాభం, ఫైవ్ టైమ్ లాభం వచ్చే ఐటమ్స్ ఉన్నాయి. సేల్ కాకపోతే ఎక్స్చేంజ్ రిటర్న్ గ్యారంటీ కూడా ఫుల్ ఉంది. అంటే భయం పడే పని ఏం లేదు. తీసుకోండి, సేల్ చేయండి. ఓకే, ఎంజాయ్ చేయండి. ప్రతిరోజు వీడియో వీడియో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. Thank you.